A P deputy C M Pawan Kalyan Tirupati చేరుకున్నారు. తొలుత తిరుపతిలో ప్రమాద ఘటన జరిగిన ప్రాంతాన్ని డిప్యూటీ సీఎం పరిశీలించనున్నారు. అనంతరం స్విమ్స్ ఆసుపత్రిలోని చికిత్స పొందుతున్న ప్రమాద బాధితులను పరామర్శించనున్నారు. A P deputy C M Pawan Kalyan Tirupati చేరుకున్నారు. తిరుపతిలోని బైరాగి పడ్డేవాడలోని పద్మావతి పార్క్ వద్ద ప్రమాద ఘటన జరిగిన ప్రాంతాన్ని డిప్యూటీ సీఎం పరిశీలించారు. అనంతరం స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ప్రమాద బాధితులను పరామర్శించనున్నారు.
కళ్యాణ్ గారు వచ్చారు, తీసుకోండి. గారు వచ్చారు, విజువల్స్ తీసుకోండి. గారు వచ్చారు, విజువల్స్ తీసుకోండి. ఓకే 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 అన్న, మేము రెడీ అన్న. రాష్ట్ర ఏదైతే నిన్న వైకుంఠ ఏకాదశి టికెట్ల జారీ కేంద్రం వద్ద బైరాపేటలో ఏర్పాటు చేసిన కౌంటర్ వద్ద తొక్కిసలాట జరిగిన నేపథ్యంలోనే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ సంఘటనలో దాదాపు ఆరు మంది మృతి చెందినట్లు పోలీసు అధికారులు ప్రకటించారు. అలాగే జిల్లా యంత్రాంగం కూడా దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టింది. ఏదైతే బాధితులు ఉన్నారో బాధితుల్ని స్విమ్స్ అలాగే రుయా ఆసుపత్రిలో చేర్పించే వాళ్ళకి సత్వర చికిత్స అందించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. బాధ ఏదైతే ఐదు మంది మృతి చెందిన నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించే నేపథ్యంలో శ్రీవారి దర్శనానికి వచ్చి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళకి పూర్తి స్థాయిలో వైద్యం అందించడంతో పాటు బాధిత కుటుంబాలను పరామర్శించేందుకు రాష్ట్ర మంత్రులతో పాటు డిప్యూటీ సీఎం అలాగే సీఎం కూడా తిరుపతికి రావడం జరిగింది. కాసేపటి క్రితమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్విమ్స్ ఆసుపత్రికి చేరుకొని క్షతగాత్రులను పరామర్శించారు. వాళ్ళకి పరామర్శించి భరోసా కల్పించడంతో పాటు ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పిన వాళ్ళకు ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే ఆయన చేసి వెళ్లారు. ప్రస్తుతం టీటీడీ పరిపాలనా భవనానికి చేరుకున్నటువంటి చంద్రబాబు నాయుడు అక్కడ టీటీడీ అధికారులతోటి పోలీసు యంత్రాంగంతో సమావేశమై అసలు సంఘటన జరగడానికి కారణాలు ఏంటి, ఏ పరిస్థితులు ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి, గతంలో ఏదైతే టికెట్లు జారీ చేసిన ప్రక్రియలో ఎలా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారు, ఈ పర్యాయం అలాగే ఎందుకు చేసుకోలేకపోయారు, ఎందుకు ఈ సంఘటన జరిగిందన్న అంశాల మీద సంబంధించి ఆయన ఆ అధికారులను అడిగి వివరణ తీసుకునే పరి అవకాశం ఉంది. మరోవైపు ఏదైతే ఈ తొక్కిసలాట ఘటనకు సంబంధించి కూడా ఇప్పటికే జిల్లా రెవెన్యూ యంత్రాంగం వచ్చేసి తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో రెండు కేసులు నమోదు చేయడం జరిగింది. ఒకటి ఏదైతే తమిళనాడు నుంచి టోకన్ల కోసం వచ్చినటువంటి భక్తురాలు మల్లిగా అనారోగ్య కారణంగా ఆ మృతి చెందినట్టు పోస్ట్ మార్టం నివేదికలు అయితే స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఆమె పై తొక్కిసలాట జరగలేదని చెప్పి చెప్పిన నేపథ్యంలోనే దానికి సంబంధించి కూడా అధికారులు ఈ కే మల్లిక మృతికి సంబంధించి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, దానికి సంబంధించి కూడా దాన్ని పూర్తి స్థాయిలో విచారణ జరిపి దానికి నివేదిక ఇవ్వ ఇవ్వాలని చెప్పని కూడా పోలీస్ అధికారులను కోరుతూ కూడా ఒక ఫిర్యాదు చేశారు. అలాగే ఈ ఐదు మంది ఏదైతే తొక్కిసలాటలో కింద పడి మృతి చెందారో వాళ్ళందరికీ సంబంధించి కూడా ఈ ఈ సంఘటన ఎలా జరిగింది, దానికి బాధ్యులు ఎవరు, ఆ సమయంలో అక్కడ ఎవరున్నారు, దీని వెనకాల ఎలాంటి కోణాలు ఉన్నాయని దాని మీద కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి బాధితులు ఏదైతే దీనికి కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పని కూడా వాళ్ళు కోరు ఆయన కోరుతూ కూడా ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ మేరకు తిరుపతి ఈస్ట్ పోలీసులు కూడా ఒక కేసులు నమోదు చేసి వాళ్ళ మీద దాని మీద దర్యాప్తు అయితే ప్రారంభిస్తున్న పరిస్థితి. మరోవైపు టీటీడీ అధికారులు కూడా దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఎలా ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి, దీని కారణాలు ఏంటన్న దాని మీద కూడా ఒక విశ్లే చర్య ఒక కమిటీని అయితే ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. మా రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఇక తిరుపతి స్విమ్స్కు చేరుకున్నారు. బాధితులు పరామర్శించేందుకు ఆయన లోపలికి వెళ్ళారు. ఏదైతే స్వామివారి దర్శనానికి వచ్చి టోకన్ల కోసం వేచి ఉన్న సమయంలో ఒక ఏదైతే పార్కులో ఉన్నటువంటి భక్తులను ఒక్కసారిగా గేటు తాళం తీసి బయటికి వదిలే నేపథ్య పరిస్థితుల్లో ఏదైతే మల్లిగానే మహిళ అనారోగ్యానికి గురైంది, ఆమెను కాపాడాలనే ప్రయత్నంలో గేటు తీసినట్టు పోలీసు అధికారులు చెప్తున్న పరిస్థితుల్లో ఒక్కసారిగా వెనక నుంచి ఉన్నటువంటి భక్తులు గేటు తెరిచారు, నేరుగా వెళ్ళిపోయి టోకెన్లు వేసుకోవాలని చెప్పి ఆతృతగా ముందుకు రావడంతో ఈ ముందున్నటువంటి మా ఐదు మంది మహిళలు కింద పడి నలుగురు మహిళలు ఒక వృద్ధుడు కింద పడి వాళ్ళ మీద తొక్కిసలాట జరగడంతో వాళ్ళు చనిపోయినట్టు కూడా పోలీస్ అధికారులు భావిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా ప్రస్తుతం స్విమ్స్లో ఉన్నటువంటి పన్నెండు మంది బాధితుల్ని కూడా పవన్ కళ్యాణ్ పరామర్శించి వాళ్ళకి భరోసా కల్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వాళ్ళ ఇంకా అయితే ఇప్పటి వరకు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి చాలా నిలకడగా ఉండడంతో ఆ పోలీ వైద్యులు కూడా కొంత ఆశాభావం వాళ్ళకి తొందరగా కోలుకొని వాళ్ళు డిశ్చార్జ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పటికే కొంతమందిని ఏదైతే పూర్తిగా కోలుకున్నారో వాళ్ళ వాళ్ళు కూడా తాము రేపు స్వామివారి దర్శనానికి తమకు టోకన్లు వచ్చాయి కాబట్టి స్వామివారి దర్శనం చేసుకొని తాము ఇంటికి వెళ్తాం, స్వగ్రామాలకు వెళ్తామని చెప్తున్న ఆ పరిస్థితి అయితే ప్రస్తుతం స్విమ్స్లో కనిపిస్తుంది. మరో ఇరవై మంది మాత్రం తిరుపతి రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వీళ్ళల్లో కాళ్ళు చేతులు విరిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆ చేత కట్లు కట్టిన నేపథ్యంలో వాళ్ళకి సంబంధించి కూడా ఎలాంటి పరిహారం ఇవ్వాలి, ఎలాంటి చర్యలు చేపట్టాలన్న దాని మీద కూడా టీటీడీ అధికారులు అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక సమాలోచనలు అయితే జరుపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరణించిన వారికి కూడా ఎక్స్గ్రేషియా సంబంధించి కూడా ముఖ్యమంత్రి ప్రస్తుతం ఇప్పుడు జరగబోయే ప్రెస్ మీట్లో ఒక ప్రకటన అయితే చేయబోయే అవకాశం ఉంది. ఇప్పటికే టీటీడీ యాజమాన్యం తరఫున ఏదైతే భక్తులు శ్రీవారి దర్శనానికి వస్తారో శ్రీవారి దర్శనానికి వచ్చిన భక్తులు ఏదైనా ఆ ప్రమాదంగానో అనారోగ్య కారణంగానో చనిపోతే వాళ్ళకి పది లక్షల రూపాయల చొప్పున ఇన్సూరెన్స్ వచ్చే విధంగా టీటీడీ ఇన్సూరెన్స్ను చేసిన నేపథ్యంలోనే ఆ టీటీడీ ఇచ్చే ఇన్సూరెన్స్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎలాంటి హామీ ఇవ్వబోతున్నారు, వాళ్ళకి ఎలాంటి ప్యాకేజ్ కానీ లేదంటే వాళ్ళకి కుటుంబ సభ్యులకు సంబంధించి కానీ ఏదైనా న్యాయం చేసే అవకాశాలు ఉన్నాయన్న అంశానికి సంబంధించి కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి కాసేపట్లో వెల్లడించే అవకాశం కనిపిస్తుంది. డిప్యూటీ సీఎం ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు లోపలికి వెళ్ళారు. ఆయనతో పాటు తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాస్ అలాగే స్థానికంగా ఉన్న నాయకులు కూడా ఆయన వెంట లోపలికి వెళ్ళడం జరిగింది. డిప్యూటీ సీఎం కూడా వాళ్ళని పరామర్శించి ఆయన సొంత నిధులు కూడా నుంచి కూడా కొంత పరిహారం బాధితులకు అందించే అవకాశం ఉందని చెప్పిన ఒక వార్త అయితే ఒక అంశం అయితే బయటికి వస్తుంది. దీనికి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, బాధితులకు ఎలాంటి భరోసా ఇస్తారన్నది మరికొద్దిసేపట్లో ఆయన చెప్పే అవకాశం కనిపిస్తుంది. అయితే ఏది ఏదేమైనప్పటికీ శ్రీవారి దర్శనానికి వచ్చి భక్తులు స్వామివారి దర్శనం టోకన్ల కోసం వెయిట్ చేస్తున్న పరిస్థితుల్లో ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం, కేవలం ఒక ప్రాంతంలోనే ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం పట్ల అక్కడ భద్రతా వైఫల్యమా, లేకపోతే సిబ్బంది నిర్లక్ష్యమా, లేకపోతే అంటే అసలు పార్కులేకి క్యూ లైన్ ఏర్పాటు చేసినా కూడా పార్కులేకి ఎందుకు పంపించారు, పార్కులో ఉన్న వాళ్ళని గేటుకు బీగాలు వేయాల్సిన పరిస్థితి, పార్కులకి భక్తులు పోకుండా నిలువరించాల్సిన యంత్రాంగం ఎక్కడికి పోయింది, ఎందుకు పార్కులోకి వెళ్ళిన తర్వాత బీగాలు వేస్తారు, బీగాలు వేసిన తర్వాత మళ్ళీ ఎందుకు ఒకసారిగా బీగాలు తీసి బయటికి భక్తులు అనుమతించారన్న అంశాలు అయితే ఇప్పుడు ఆ అంశాలకు సంబంధించి స్పష్టత రావాల్సిన అవసరం అయితే ఉంది. అయితే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బాధ్యతలు పరామర్శి వచ్చి పరామర్శించిన తర్వాత ఏదైతే ప్రతిపక్ష నాయకుడిగా పేర్కొంటున్నట్టు చెప్పుకుంటున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా బాధితులు పరామర్శించేందుకు ఇక్కడికి వస్తారని చెప్పని కూడా అధికార వర్గాలు చెప్తున్నాయి.
Right, thank you.